ఇంకెన్నాళ్ళు రెంటింట్లో ఉంటాం? సొంత ఇంటి కలను నెరవేర్చుకుందాం. Suman TV biggest property expo October 18th, 19th HICC Novotel, Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
Welcome to Suman TV. ఈరోజు బీసీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా బంద్కు పిలుపునిచ్చిన కారణంగా కాస్త ప్రయాణికులు కూడా ఇబ్బంది పడుతున్నారని అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం ప్రస్తుతం మిర్యాలగూడ బస్టాండ్లో ఉన్నాము. వాళ్ళందరూ కూడా మేము పొద్దుటి నుంచి కూడా వెయిట్ చేస్తున్నాం బస్సుల కోసం, కానీ బంద్ కారణంగా అయితే ఈరోజు బస్సులు ఏం రావట్లేదు. ఏదైనా బంద్ని తేల్చుకోవాల్సి ఉంటే మీరు రాష్ట్ర ముఖ్యమంత్రిని కానీ ప్రధానమంత్రిని కానీ ఢిల్లీకి పోయి కానీ హైదరాబాద్కు పోయి కానీ తేల్చుకోవాలి తప్ప ప్రయాణికుల్ని మాత్రం ఇబ్బంది పెట్టేది ఏందని కూడా వాళ్ళు ప్రశ్నించడం అనేది జరుగుతుంది. ప్రస్తుతం మనతోటి ప్రయాణికులు కూడా ఉన్నారు. వాళ్ళకి ఈ బంద్ వల్ల ఎటువంటి ఇబ్బంది కలుగుతుందో అడిగి తెలుసుకుందాం. ఈ బంద్ జరుగుతున్నది కదండి, అసలు మీకు ఎలా అనిపిస్తుంది ఈ బంద్?
ఈ బంద్ వల్ల మాకు ఉదయం నుంచి బస్టాండ్లో వెయిట్ చేస్తున్నాం సార్. మేము దూర ప్రాంతాలకు వెళ్ళేది ఉంటే బంద్ వల్ల మాకు చాలా ఇబ్బంది కలుగుతున్నాయి. ఈ ప్రభుత్వం ఫెస్టివల్ ముందర బంద్ పెట్టడం వలన ప్రయాణికులకు, మాతో పాటుగా తోటి ప్రయాణికులకు చాలా ఇబ్బంది అవుతుంది. ఈ మన డిమాండ్స్ ఏమైనా ఉంటే గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో చూసుకోవాలి, కానీ ఫెస్టివల్ ముందర ఈ బంద్ పెట్టుకోవడం వలన కొద్దిగా అసౌకర్యానికి చాలా చింతిస్తున్నాం, చాలా ఇబ్బందికి గురి అవుతున్నాం మేము.
మేము పొద్దున 6ంటికి వచ్చినాం సార్. ఇక్కడ ఉన్నాము. ఏమన్నా కొనుక్కుందామన్నా ఏమన్నా లేవు, ఇబ్బంది అవుతుంది సార్. మేము ఇంటికి పోవాలంటే బుగ్గబాయిగూడెం, నల్లగొండ పోవాలంటే ఏమో ఇబ్బంది అవుతుంది సార్. జర బస్సులు నడిపియండి. మేము ముసలి వాళ్ళ ముడుగోళ్ళ ఉన్నాం సార్.
లేకపోవడం ద్వారా పండగ మూమెంట్ అదేవిధంగా చాలా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఇలానే వేచి చూడాల్సి వస్తుంది.
బస్సులు బంద్ కావడంతో ప్రయాణికులు కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని అయితే చెప్పడం జరుగుతుంది. మిర్యాలగూడ బస్టాండ్లో కూడా కొంతమంది మహిళలు మనతోటి ఉన్నారు. ఈ బస్సుల వల్ల ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో ఒకసారి వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీకు ఈ బస్సులు బంద్ చేయడం వల్ల మీకు ఎలా అనిపిస్తుందమ్మా?
చాలా ఇబ్బందిగా అనిపిస్తుందండి. మేము పొద్దున్న నుంచి బస్సు కోసం హైదరాబాద్ నుంచి హాస్పిటల్కి వచ్చాము. మా చుట్టాలకు బాగలేకపోతే పొద్దున్న నుంచి 6 గంటల నుంచి బస్సు కోసం వేచుతున్నాం ఇక్కడ. ఇంకా ఎక్కడ పోయినా షాపులు బంద్. మీ రిజర్వేషన్ కోసం కొట్లాడుతున్నారు కానీ మా పబ్లిక్ కోసం చూస్తున్నారా? ఎంత ప్రయాణికులు ఎంత ఇబ్బందిలో ఉన్నారో అది మీ దృష్టిలో పెట్టుకొని చూడాలి.
బంద్ కారణంగా మాకు కూడా చాలా ఇబ్బందులు అవుతున్నాయి. ప్రయాణికుల్ని దృష్టిలో పెట్టుకొని కూడా బీసీ సంఘ నాయకులు కావచ్చు, ప్రభుత్వాలు కావచ్చు, కొంచెం అర్థం చేసుకోవాలి. పండుగ ముందర ఇట్లాంటి బంధులకు పిలుపునిచ్చి బందులు చేసి అన్ని సముదాయాలు, వ్యాపార సముదాయాలు కానీ అన్ని షాపింగ్ మాల్స్ అన్ని క్లోజ్ చేయడం వల్ల నానా రకాల ఇబ్బందులు ఎదురవుతున్నాయి. మీ సమస్య లేదన్నుంటే రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రి గారితో కానీ కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఢిల్లీలో కానీ చర్చించుకోవాలి తప్ప ఇలా మాకు ఇబ్బంది పెట్టొద్దని కూడా చెప్పడం అనేది జరుగుతుంది.